వికారాబాద్ మున్సిపల్ పదిహేనో వార్డు నుండి బీఆర్ఎస్ బీఫామ్పై ఏకగ్రీవంగా గెలుపొందిన విజయలక్ష్మి విజయకుమార్ దంపతులు స్థానిక శాసనసభ్యులు స్పీకర్ ప్రసాద్ కుమార్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ అభ్యర్థిని ప్రకటించకపోవడం టీఆర్ఎస్లో తమకు అవమానం జరిగిందని, తమ వార్డు అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తెలిపారు.
తీసుకున్నారు, కాంగ్రెస్లో ఈరోజు చేరారు.
అక్కడ ఇబ్బ
ఒక్క నిమిషం, ఒక్క ఆ, స్టార్ట్.
అక్కడ ఇబ్బందికర అవమానకర సంఘటనలు జరిగాయి. చైర్పర్సన్ అభ్యర్థిని ప్రకటించలేదు. అనేక సంఘటనలు జరిగాయి. పత్రికా ముఖంగా అనేక సంఘటనలు జరిగాయి. తర్వాత వెల్లడిస్తాను నేను. ప్రస్తుతం ప్రస్తుతం నేను అభ్యర్థిగా, మా మిస్సెస్ అభ్యర్థిగా నామినేషన్ చేసిన పదిహేనవ వార్డు సాకేత్ నగర్, కమలా నగర్, మారుతి నగర్, కార్తికేయ నగర్, ఎన్నెపల్లి, లాలగూడ, మణికంఠ నగర్ మనస్ఫూర్తిగా ఆహ్వానించినందుకు, నన్ను సమర్థించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, పెద్దలు గౌరవనీయులు ప్రసాదన్న గారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ముందుకొచ్చాం. ఆ ప్రాంత సమస్యలు పరిష్కరించడానికి పరిష్కరించడానికి మా పట్టణాధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారు, కాబోయే చైర్పర్సన్ అనన్య గారి ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారానికి, అభివృద్ధికి ఆ మా శ్రీమతి గారు విజయలక్ష్మి గారు పదిహేను వార్డు నుంచి ఏకగ్రీవమైనందుకు కాంగ్రెస్ మా ఆ ప్రాంత ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రాంత అభివృద్ధికి అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారికి, కాబోయే చైర్మన్ అనన్య గారి ఆధ్వర్యంలో ఈ మున్సిపాలిటీ పైన నాకు ఇరవై ఐదు సంవత్సరాల కింద నేను కౌన్సిలర్గా పనిచేసిన మున్సిపాలిటీలో అవగాహన ఉంది కాబట్టి పార్టీలో ఉన్న అందరు పెద్దలతో ఈ ప్రాంత అభివృద్ధి కోసము నేను కష్టపడతానని మీకు.
టీఆర్ఎస్ పార్టీ నేతలు.